హలో అండి, welcome to SSK kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మునగాకు పప్పు చేస్తున్నానండి. ఈ వర్షాకాలంలో కొత్త చిగురు వస్తుంది కాబట్టి ఆకు ఫ్రెష్గా ఉంటుందండి, పురుగు పట్టదండి. అందుకే మునగాకు వండుకోవడానికి ఈ 2 నెలలు చాలా బాగుంటుందండి. నేను ముందుగా మునగాకుని తెచ్చుకున్నానండి. మునగాకు తెచ్చుకుని కాడలు అన్నీ తీసేసండి. మునగాకు మాత్రం తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు తీసుకునండి. కందిపప్పును శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు బాగా నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకున్న కందిపప్పులో చిటికెడు పసుపు, 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసండి. స్టవ్ పై పెట్టి ఒక పొంగు వచ్చే వరకు ఉడకనివ్వాలండి. పప్పు మరీ మెత్తగాను కాదు గట్టిగాను కాకుండా ఒక మోస్తరుగా ఉడకాలండి. మరీ మెత్తగా ఉడికిపోతే మునగాకులకు అంతగా బాగోదండి. ఒక 70% పప్పు ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలండి. ఇందులో నేను మునగాకు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకునండి. ఒకసారి మొత్తం ఆకు పప్పు బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని దగ్గరగా ఉడకనివ్వాలండి. మునగాకుని కొంతమంది ఏం చేస్తారంటే వేయించి దంచి పసరంతా తీసేసి వాడతారండి. కానీ ఇలా వాడామంటే ఇందులో ఉన్న ప్రోటీన్స్ ఏం బయటికి పోకుండా చాలా బాగుంటుందండి. మునగాకు కూడా బాగా ఉడికిపోయి పప్పులో బాగా కలిసిపోయిందండి. ఇది బాగా జోరుగా కాకుండా గట్టిగానే ఉండాలండి. పప్పు మరీ జోరుగా ఉండకూడదండి, ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఈ మునగాకులో తెలగపిండి వేసుకుని వండుకుంటారండి. పప్పు తెలగపిండి మునగాకు వేసుకుంటారండి. అలా వేపుడు పెట్టుకుంటారు. ఎలా చేసుకున్నా చాలా బాగుంటుందండి. కానీ ఇప్పుడు ఈ వర్షాలు పడతాయి కాబట్టి అండి చిగురు వచ్చి మునగాకు అయితే చాలా బాగుంటుందండి. మునగాకు దొరికితే సీజన్లో వారానికి కనీసం 2 సార్లైనా వండుకుంటే చాలా బాగుంటుందండి. వీడియోలో చూపించిన విధంగా మునగాకు బాగా దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు సిద్ధం చేసుకోవాలండి. తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్లు నూనె వేసానండి. నూనె బాగా కాగిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకున్నానండి. ఈ మునగాకు పప్పులోకి మినపప్పు చాలా బాగుంటుందండి. పొట్టు తీసిన వెల్లుల్లి ఒక 5-6 వేసుకున్నానండి. అవి కూడా కొంచెం వేగుతుండగా జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకునండి. జీలకర్ర కూడా చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి 3 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని అవి కూడా బాగా వేగనివ్వాలండి. తాలింపు బాగా వేగిన తర్వాత అండి చివరిలో 2 రబ్బలు కరివేపాకు కూడా వేసుకునండి. స్టవ్ ఆఫ్ చేసుకునేవాళ్ళండి. ఈ తాలింపుని ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పులో వేసుకోవాలండి. తాలింపులో మినపప్పు మాత్రం అసలు మానకండి, చాలా బాగుంటుందండి. పప్పులో తాలింపు వేసేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే అండి. అంతే, ఎంతో రుచికరమైన మునగాకు పప్పు రెడీ అయిపోయిందండి.
వీడియో నచ్చితే నా ఛానల్ subscribe చేసుకుని బెల్ బటన్ నొక్కండి. మీలో ఎంతమందికి మునగాకు ఇష్టమో కామెంట్ చేయండి.